ఈ రోజు నేను ఎల్లూరు శ్రీనివాస్ పైన కంప్లైంట్ ఇవ్వడానికి మహిళా కమిషనర్ బెల్ల ఆర్జానికి ఇచ్చేశాను అన్ని ఆధారాలతో నేను అది సబ్మిట్ చేయడం జరిగింది నేను త్రో పోలీస్ స్టేషన్ ద్వారా త్రో కోర్టు ద్వారా నేను లీగల్ గా వెళ్తున్నాను సో నాకు సపోర్ట్ గా మా సీనియర్ అడ్వకేట్ ఆజాద్ గారు ఉన్నారు గారు ఉన్నారు సో నా ఫ్యామిలీ మెంబర్స్ మా మామయ్య మా అన్నయ్య కూడా ఉన్నారు సో దీన్ని నేను ఇంకా ముందుకు నేనే కాదు నా లాంటి ఆడపిల్లలు చాలా మంది ఉన్నారని నేను కూడా విన్నాను వాళ్ళంతా బయటకు రావాలని కోరుకుంటున్నాను కనీసం మెసేజ్ల రూపంలోనన్నా కాంటాక్ట్ రూపంలోనైనా వాళ్ళు బయటకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంతేకాదు నిన్న కామెంట్స్ పెట్టిండు నా పైన నా పర్సనల్ లైఫ్ లో ఇన్వాల్వ్ అయ్యాడు సో నా పర్సనల్ లైఫ్ లో ఇన్వాల్వ్ అవడానికి తను ఎవ్వరు నేను ఏ రోజున తను కాపాడమని నేను ఎప్పుడు అడగలేదు మరి కాపడమని నేను అడిగినప్పుడు ఈ రోజు నన్ను కాపాడాలి కదా అలా ఎందుకు పారిపోతాడు గత ట్వంటీ డేస్ నుంచి నా నంబర్ ఎందుకు బ్లాక్ లో పెడతాడు అంతే కదా ఈ వర్షిని అమ్మాయి టూ డే ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ అమ్మాయి ముందుకు అని అంటున్నాడు కదా టూ డేస్ బ్యాకే కదా వర్షిని పెళ్లి చేస్తున్నా అని చెప్పింది మరి నేను తొందరగా రెస్పాండ్ అయ్యాను కదా అంతకుముందు తల్లి కూతుల బంధం అన్నాడు గురు శిష్యులు కొందాం అన్నాడు మరి తన నోటికి అటు అదుపు ఉందా అలాంటి వ్యక్తి నా పైన ఈ తప్పుడు ఆరుకోణాలు ఎందుకు చేస్తున్నాడు నిన్న నేను ఏదో పాయిజన్ బాటిల్ పట్టుకున్నాను అన్నాడు నేను పట్టుకొని నేనేదో వీడియో కాల్ చేసి నేను అంటే మీరే పెళ్లి చేసుకోవడానికి బెదిరించారు అన్నాడు అలాంటి ఏదన్నా పాయిజన్ బాటిల్ అంటే తను మందు అన్నాడు అదేముందో నాకు తెలియదు ఈ తాగేమందా అతను తాగేమందా మరి ఇంకా జనరల్ గా ఎవరు తాగేమందో నాకు తెలియదు నేనేదో పాయిజన్ అనుకుంటున్నాను అలా పాయిజన్ బాటిల్ తాగి నేను బెదిరించాన లేని పౌజన్ వర్డ్లు మీ మీడియా ముందు నేను అలాగే నేను బెదిరిస్తాను అందరినీ వదిలేసి దర్శిని కాదు ఇంకా ఏ దర్శిని ఉన్నా వదిలేసి వచ్చి నాతోటి ఉండాలి ఉంటాడమ్మరు అట్లా అట్లా వస్తే తను నిజం నీకు ఇంకోటి తను ఫస్ట్ ఫస్ట్ డే అంటే జనవరి ఫస్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఇక్కడ లేనన్నారు లేకపోతే తన బర్త్డే సెలబ్రేషన్ ఎలా చేసుకుంటాడు వాళ్ళ ఫ్యామిలీ తోటి చెప్పండి అతని హెయిర్ కటింగ్ అవన్నీ ఉన్నాయి అతను ఎలా బర్త్డే చేసుకుంటాడు మధ్యప్రదేశ్ లో ఉన్నాడు ఎట్లా అన్నాడు చూపటమని చెప్పని నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అన్నినే సబ్మిట్ చేశాను నేను నేను ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాను రేపు నేను పోలీస్ స్టేషన్ కోర్టు ద్వారా కూడా నేను వెళ్ళి చూపిస్తాను మీరు మ్యారేజ్ చేసుకున్నారా చేసుకుంటే ఎప్పుడు చేసుకున్నారు వాళ్ళు ఏమైనా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా మ్యారేజ్ చేస్తున్నట్టు పెళ్లి పెళ్లి అయింది అవన్నీ ప్రూఫ్ తన దగ్గరనే ఉన్నాయి కానీ ఆ పెళ్లి బలవంతంగా నేను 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 ఇష్టపడుతున్నానని చెప్పేసి కట్టేస్తే అది పెళ్లి అవుతుందా చెప్పండి నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు బలవంతంగానే చేసుకున్నాడు కానీ ఈ రోజు నా ఒక అమ్మాయి పెళ్లి అయిందని చెప్పేసింది కదా ఇట్లా ఎంత మంది పెళ్లి చేసుకుంటూ బలవంతంగా చేసుకుంటాను మీ పోలీసులు వినండి తనని నేను అడిగాను ఇది కరెక్ట్ కాదు అని చెప్పాను చెప్తే తను నేను వెళ్లి రోజులు కూడా నేను చెప్పలేదు ఏమని బెదిరించాడో కూడా తెలియాలి కదా దానికి మీరు లొంగిపోయి పెళ్లి చేసుకున్నారంటే అంతలాగే ఏం బెదిరించాడు బ్లాక్ మెయిల్ చేశాడా ఏంటి నన్ను ఏమంటారు ఇది ఎవరికైనా చెప్తే మాత్రం నేను నిన్ను చంపేస్తానని చెప్పేసాను ఇన్ని రోజులు మీరు అఘోరతో లేరు కదా అప్పుడెందుకు బయటకు రాలేదు మరి దాని తర్వాత అతను మిమ్మల్ని వదిలేసి కదా ఇద్దరు లోన్ తీసుకుని ఇద్దరున్నారా లేదంటే ఊరికి కలిసే వాళ్ళ ఫస్ట్ గా మేము వేరే చోట కలిసేవాళ్ళం నాతో ఉండేవాడు నాతో మాట్లాడేవాడు నేను మెసేజ్ చాటింగ్ చేస్తే తనకు చార్జ్ సరిగా చేయడం నాకు వాయిస్ మెసేజ్ పెట్టేవాడు దీన్ని కూడా అన్నాడు ఆడియో రికార్డ్స్ అన్నో రికార్డ్ వాట్సాప్ వాయిస్ మెసేజ్ అవన్నీ నాకు పెట్టింది ఇప్పుడు నేను చార్జ్ చేస్తాను తనకు రిప్లై వాయిస్ మెసేజ్ పెట్టింది నేను అది కూడా తనకి చెప్పొస్తలేదు అంతెందుకు మీరు నన్ను ఎందుగానే గుర్చి అడుగుతున్నారు కదా

అమ్మూ అమ్మ దగ్గర ఎవిడెన్సెస్ ఇచ్చారు ఆజాద్ గారు కూడా ఇస్తారు డబ్బులు ఉన్నాయి మళ్ళీ డబ్బులు ఐదారు లక్షలు ఇచ్చారంటే అది అడ్వకేట్ గారు చూస్తారు